నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మరమ్మా.
గురుగారు, జనరల్గా పెద్దవాళ్ళు ఉదయం లేచిన వెంటనే మన అరచేతులు చూసుకోమంటారు, లేకపోతే దేవుడి ఫోటోలు చూడమంటారు.
అవును, యా,
అంటే డే ఒక పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ అవ్వాలి అంటే.
కరెక్ట్.
సో మీరేం చెప్తారు గురుగారు, ఉదయం లేవగానే ఏం చేస్తే మనకి ఆ డే అంతా సంతోషంగా ఉంటాము?
ఉదయం లేవగానే మనం చిన్నప్పుడు మొట్టమొదటిగా చూసేది తల్లి ముఖాన్ని చూస్తాం. ఏ ఏ వ్యక్తి అయినా సరే, వాళ్ళ ఆడపిల్లైనా మగపిల్లడైనా చిన్నప్పుడు వాడికి ఊహ వచ్చేంత వరకు తండ్రిని కూడా చూడడానికి ఇష్టపడ్డు.
అద్భుతం. అవును.
ఫస్ట్ తల్లి చూస్తే అప్పుడు ఏడుపు ఆపుతాడు వాడు, ఆ తర్వాత నెక్స్ట్ తండ్రి. సో ఎవరికైతే తల్లి అందుబాటులో ఉంటుందో ఆ తల్లి ముఖాన్ని కనుక మనం కనుక చూసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే పెళ్ళైన తర్వాత ఈ సూత్రాన్ని పెళ్ళానికి తెలియకుండా చూడాలి. ఎందుకని?
<laughs>
భార్య ముఖం చూడకుండా తల్లి ముఖం చూస్తే ఆవిడ జలస్నెస్ ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఎప్పుడైనా డెఫినెట్గా.
భార్య.
అందువలన వీళ్ళు కొంతమంది పబ్లిసిటీ మాస్టర్స్ ఉంటారు. వీళ్ళు ఎలాగా, నేను మా అమ్మ ముఖం చూస్తున్నాను అని చెప్తే వీడికి ఉన్న కాపురం కూడా పోయి డైవర్స్ ఇచ్చేస్తుంది భార్య ఏదో ఒక రోజున. కాబట్టి మనం దానం ఏదైతే చేస్తామో కుడి చేత్తో చేసిన దానము ఎడం చేత్తో కూడా తెలియకూడదు.
<laughs> తెలియకూడదంట.
అట్లా వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలిగేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ ఆడపిల్లలైనా మగపిల్లలైనా, భార్య అయినా భర్త అయినా, వాళ్ళ వాళ్ళ తల్లి ముఖాన్ని చూస్తే మహాలక్ష్మి ముఖాన్ని చూసినట్టు ఫలితం. అది first preference. And second preference వచ్చేసరికి ప్రపంచంలో మనల్ని మనము ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాము అంటే చాలామంది నా లవర్స్ని ప్రేమిస్తాను అని చెప్తారు. నో, నా హస్బెండ్ని ప్రేమిస్తానని ఎవరు చెప్పరు. కారణం ఏంటంటే జాతకరీత్యా సప్తమ స్థానం భర్త స్థానం, అది శత్రుస్థానం. సప్తమ స్థానం అంటే ప్రధానంగా ప్రతి వ్యక్తికి కూడా నీకు శత్రువు ఎవర్రా అంటే భర్త అని శాస్త్రం చెప్తోంది. భార్యకేమో భర్త శత్రువు, భర్త ఏమో భార్యకి శత్రువు. ఏదేమిటి సార్ విచిత్రంగా చెప్తున్నారంటే జ్యోతిష శాస్త్రం అంతే. ఎందుకంటే 24 గంటలు కూడా వాళ్ళిద్దరు కలిసి ఉంటారు కాబట్టి ఈ కలిసి లేనప్పుడు దూరపు కొండలు నునుపు కాబట్టి ఆహా అమెరికా, ఓహో అమెరికా అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ పడే కష్టాలు ఏంటో నాకు తెలుసు, అమెరికాలో ఉన్న నా స్టూడెంట్స్ అందరూ నాకు చెప్తుంటారు. కాబట్టి ఇక్కడ భార్యాభర్తల మధ్య ఎక్కడైతే ఎప్పుడైతే దగ్గరగా ఉంటారో వీళ్ళ యొక్క లోపాలు వీళ్ళు వెతుక్కొని వీళ్ళు ఫైటింగ్లు స్టార్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి భార్యని నేను అమితంగా ప్రేమించేది ఎవరు అని క్వశ్చన్ వేస్తే ఏదో భార్యను సంతోషపరచడానికి నా భార్య అని చెప్తారు, లేకపోతే నా తల్లి అని చెప్తారు.
<chuckles>
తల్లి అనేది చెప్తే వీడికి డైవర్స్ వస్తుంది. తల్లి అనేది ఇన్హరెంట్గా చెప్పుకోవాలి ప్రతి వ్యక్తి. ప్రతి వ్యక్తి ఫస్ట్ ప్రేమించేది తల్లిని. అన్నిట్లకంటే ఇష్టంగా ప్రేమించేది తల్లిని కూడా కాదు, ఎవరినంటే తనను తాను ప్రేమించుకుంటాడు. అంటే ఫస్ట్ ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే మనల్ని మనం ఎక్కువ ప్రేమించుకుంటాం. కారణం ఏంటంటే ఇప్పుడు వేరే వాళ్ళకి మనం డెకరేషన్ చేయం కదా, ఫస్ట్ మనం వెళ్ళి మేకప్ చేసుకుంటాం, పౌడర్లు ఇవన్నీ కూడా. మన బాడీకి ఏదన్నా దెబ్బ తగిలితే మన బాడీకి మందు రాసుకుంటాం, వేడి దానికంటే కూడా ఎక్కువ రియాక్ట్ అవుతాం. నా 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 అనేటటువంటి ఫీలింగ్ అనమాట. అందుకనే ఈ ఫీలింగ్ని వదిలేరా నాయన అని జగద్గురు ఆదిశంకరాచార్యులు మొదలుకొని అరుణాచలంలో ఉన్నటువంటి రమణ మహర్షి వీళ్ళంతా మహాత్ములంతా చెప్పి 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 అలసిపోయారు. కాబట్టి మరి మనల్ని మనం చూసుకోవాలి. కాబట్టి మన ముఖాన్ని మనము అద్దంలో చూసుకుంటే అద్భుతం. లేదా మన చేతులే కదా, మన చేతుల్లోనే మనం ఇలా మన చేతుల్ని మనం చూసుకుంటే అత్యద్భుతం. ఎందుకంటే కరము యొక్క కర అగ్ర మూడు భాగాలుగా చేశారు ఈ చేతిని. మూడు భాగాలలో మొదటి భాగాన్ని మనకి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఇంకెవరుంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. శ్లోకాలదే ఉంది లేక. అందుకని ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆ మూడు మూర్తుల్లో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఉంటుంది. కాబట్టి ఆ చేతుకును అందుకు చూసుకోమంటారు, చేతులను చూస్తే మహాలక్ష్మిని చూసినట్లు అని. అందువలన ఇది ఫైనల్గా మనము చేస్తాం. ఇక మూడవ పాయింట్ ఏంటంటే దేవుడు ఫోటోలు చూపిస్తారు. చిన్నప్పుడు ప్రతి తల్లి కూడా ఎత్తుకొని తీసుకెళ్ళి మన కులదైవమో లేకపోతే ఏ దేవుడి ఫోటో నాయన దండం పెట్టు అని అంటారు ఫస్ట్. మా అమ్మగారు కూడా అలాగే వెంకటేశ్వర స్వామిని అలవాటు చేయడం కోసం ఏం చేసేవారు, మా కులదైవం వెంకటేశ్వర స్వామి కూడా పెద్ద ఫోటో ఉండేది రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో. ఆమె అలవాటు చేయడం కోసం ఏం చేసేదంటే పైనుంచి నేను చూడకుండా చిన్నప్పుడు చాక్లెట్ ఇలా విసిరేది. అంటే దేవుడికి దండం పెడితే దేవుడు చాక్లెట్ వేస్తున్నాడు అనుకున్నా నేను.
దేవుడు చాక్లెట్ ఇస్తాడు.
అలాగే 2-3 సంవత్సరాలు అలాగే అనుకున్నా. ఒక రోజున నేను అబ్బా దేవుడికి దండం పెట్టాలంటే ఇంట్రెస్ట్, నాకు చాక్లెట్ ఇస్తాడని. కాబట్టి ఆ విధంగా మనము దేవుడి యొక్క ముఖాన్ని చూసి అలవాటు చేస్తారు. ఒక రోజు నా విసురుతుంటే చూసేశాను, ఆ తర్వాత ఓహో ఎన్నాళ్ళు విసిరేది ఈమె అని చెప్పేసి ఇంక తర్వాత ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది మనకి దేవుడిని. కాబట్టి మనకి ఈ దేవుడు పటాలను కూడా మనము చూడడం అనేటటువంటిది అలవాటు చేయాలి. అందువలన ఇది ఒక విధానం. అణు అణువులో దేవుడు ఉంటాడు, అందులో డౌట్ లేదు. అయితే అణువులను అంత గాలిని ప్రేమించలేము, నీళ్ళని ప్రేమించలేము. కాబట్టి దేవుడి యొక్క మూర్తి విగ్రహం అనేటటువంటిది ఫోటోలో ఒక పెయింటింగ్ లాగా పెట్టుకున్నాం మనం. ఆయన ప్రతిరూపం. ఊరికనే క్యాజువల్గా చూసి దండం పెట్టేయడం కాదు, సాక్షాత్తు ఈ ప్రపంచాల్ని 14 భువన భాండాల్ని పరిపాలించి మనకి తిండి పెట్టి మనల్ని ఈ బాడీ ఇచ్చి ఇంత గొప్ప దేవుడు ఆ విగ్రహంలో ఆ వెంకటేశ్వరుడు కదా అని మనం అంత అద్భుతంగా అంత పవిత్రతతో చూడాలి మనం.
అప్పుడు మాత్రమే చూసినప్పుడు ఉపయోగం అనమాట. నెక్స్ట్ మనము ప్రొద్దున్నే లేచిన తర్వాత మనము స్కూళ్ళకి వెళ్తాం కదా, స్కూళ్ళకి వెళ్ళినప్పుడు ముఖం మన టీచర్ల ముఖం చూడాలి, టీచర్ల పాదాలు చూడాలి. ఎందువల్లంటే మనకి విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి గురువులు వాళ్ళు, వాళ్ళే నిజమైన గురువులు. అంతేగాని కాషాయ బట్టలు వేసుకుని ఇప్పుడు స్వామీజీలుగా చెప్పుకోబడినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ప్రవచనకారుల్ని ఎవరిని పడితే వాళ్ళని కోయోళ్ళు కూడా గురువుగారు అని అడిగేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఎన్నటికీ గురువులు కాలేరు, ఆ పొజిషన్ వాళ్ళు తీసుకోలేరు. మన టీచర్సే అంటే ఒక చెడ్డీ కట్టుకొని నిక్కర వేసుకోవడం కూడా రాని స్టేజ్లో, మనకి బలపం పట్టుకోవడం కూడా రాని స్టేజ్లో బలపాన్ని పలకని పట్టించి అఖండమైనటువంటి విద్వానులుగా మనల్ని అందరికీ విద్యాభిక్ష పెట్టినటువంటి మన టీచర్లే మనకు గురువులు. కాబట్టి వాళ్ళ ఫోటోలు ఉంటే మన టీచర్లు ఇప్పుడు పెద్ద పెద్ద పొజిషన్స్లోకి వచ్చారు అందరం చదువుకొని, ఒక్కళ్ళు కూడా ఒకళ్ళ టీచర్ ఫోటో కూడా ఉండదు. ఆ మన టీచర్ల ఫోటోలు మనం ఇంట్లో పెట్టుకోవాలా, వాళ్ళ ముఖాలు మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కనుక చేస్తే అమ్మ బ్రహ్మాండంగా మన జీవితం, దైనందిన జీవితం ఆ రోజు నుంచి శుభాలే శుభాలు, నో యాక్సిడెంట్స్, మనకి ఎక్కడ ఎక్కడ అపశకునాలు ఉండవు, మనల్ని ఎవరు మోసం చేయలేరు, మనం ఎక్కడ చీట్ కాబడం. కాబట్టి ఈ వీటిల్లో ఎవరిని ఒక్కటి చూసినా అందుబాటులో మనం బ్రహ్మాండంగా మనం ముందుకు వెళ్ళిపోతాం అన్నమాట.
అద్భుతంగా చెప్పారు గురుగారు. అమ్మ టీచర్ నాకు బాగా నచ్చింది.
యా, అది సత్యం కూడా, నేను చెప్పేది కాదు ఇది, అది ప్రకృతి రహస్యం.
అవును అవును.
భగవంతుడంటే తల్లే, తల్లి భగవంతుడు తాను అందరికీ చూడలేడు కాబట్టి ఒక్కొక్క తల్లి రూపంలో తానొచ్చి తినిపిస్తాడు. అందరికీ విద్య చెప్పలేడు కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళ టీచర్ రూపంలో వచ్చి చదువు చెప్తాడు. అంతేగాని బాబాలు, ఈ ఆధ్యాత్మికవేత్తలు, లేకపోతే జ్యోతిష్కులు, ఇటువంటి వాళ్ళు ఎవ్వరూ ఎన్నటికీ గురువులు కాలేరు. జగద్గురువు ఆదిశంకరాచార్యుడు, జగద్గురువు శ్రీకృష్ణుడు ఏమి ఆశించకుండా అర్జునుడిని అడ్డు పెట్టుకొని భగవద్గీతను చెప్పాడు, ఇలా నడుచుకోండి నాయనా మీకు అని. అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యులు సాక్షాత్ పరమేశ్వరుడు భూమి మీదకి వచ్చాడు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి చక్కగా మనకి గాణగాపురంలో వెలిశారు. ఎవరు? దత్తాత్రేయ స్వాములు వారు.
దత్తాత్రేయ.
వీళ్ళే గురువులు అనమాట, దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళు. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, రాఘవేంద్ర స్వామి వారు, ఇలాంటి వాళ్ళని అనాల గురువులు అని, సద్గురువులు అని, జగద్గురువులు అని. అంతేగాని మామూలు ఎవరిని పడితే వాళ్ళని గురువు అంటే దాంట్లో ఉన్న ఔన్నత్యం కోల్పోతాం మనం. అంటే if we call every one as the prime minister, prime minister ఉన్నాడండి, ప్రతి ఒక్కరిని ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రెసిడెంట్ వస్తున్నాడు, ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు అంటే మనం హడావిడి చేసేస్తారు, సెక్యూరిటీ పెట్టి ఇది పెట్టి. అలా కాకుండా మామూలు పర్సన్ వస్తే ఈ పోలీసులు హడావిడి చేస్తారా, సెక్యూరిటీ పెడతారా? పెట్టరు కదా. అంటే అన్డ్యూ రెస్పెక్ట్ వీళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఆ విధంగా భగవంతుడు అనేటటువంటి వాడికి టీచర్ రూపంలో ఒక ఆ టీచర్ అంటే టీచర్, గురువు అంటే వీళ్ళే, జగద్గురువు అంటే వీళ్ళు, సద్గురువులు వీళ్ళు అని మనం ప్రత్యేకంగా వాళ్ళని మనం ఆ ప్రత్యేకత వాళ్ళకి ఇచ్చినప్పుడు అప్పుడు మాత్రమే గురువు అనేటటువంటి బ్లెస్సింగ్స్ వస్తాయి. గురువు అనే పదం ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను చూడు, గురువు అంటే అదొక పోస్ట్ పేరు. ఇప్పుడు సీఎం చీఫ్ మినిస్టర్ ఒక పోస్ట్ పేరు, పిఎం ప్రైమ్ మినిస్టర్ ఒక పోస్ట్ పేరు. అలా గురువు అనేది పోస్ట్ పేరు, బ్రహ్మ అనేది పోస్ట్ పేరు, అది ఎవరైనా ఎక్కొచ్చు అనమాట. కాబట్టి ఆ గురువు ఎవరికి దండం పెట్టినా సరే లాస్ట్గా అల్టిమేట్గా చేరేది జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారికి, రామానుజాచార్యుల వారికి, కృష్ణుడికి చెందుద్ది. కానీ మనం ఎవరిని పెడితే వాళ్ళని గురువు అని ఆ గురు పదాన్ని మనం అపహాస్యం చేయకూడదు అనమాట. అందులో నా ఉద్దేశం అది, వీళ్ళని అనొద్దని కాదు, ఎందుకంటే వీళ్ళంతా మోసాలే కదా చేసేది. మానవ బాడీలో వచ్చినటువంటి వాడు ఎవడైనా సరే డబ్బులు డబ్బులు లేకపోతే ఏదో ఒక స్వలాభం లేనిదే ఎవడు కూడా ప్యూర్గా ఉండడు. అండ్ ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మనల్ని ఆశీర్వదిస్తూ, మనల్ని విద్యాబుద్ధులు చెప్తూ, ఎప్పుడూ మనకి ఆపదలు రాకుండా ఆ ఆపదలనే తొలగించే శక్తి గురువులకు ఉంటుంది. కాబట్టి అందుకనే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అంటారనమాట ఆయన్ని, కృష్ణుడిని, దత్తాత్రేయుని, దక్షిణామూర్తిని. అంతకుమించి వీళ్ళనేదో ఇప్పుడు చెప్పేటటువంటి వాళ్ళని ఏదో అవమానించాలని కాదు. We should be straight. యథార్థ భక్తి నిష్పక్షపాతంగా మనం చెప్పాలి. చెప్పకపోతే తరానికి అందదనమాట. ముసుగులో వాళ్ళేదనుకుంటారో వీళ్ళేదనుకుంటారో అని మనం మొహమాటంగా మనం ఎన్నడూ చెప్పకూడదు. సత్యాన్ని సత్యంలాగా చెప్పగలిగేటటువంటి ఆ ధైర్యం, ఆ దమ్ము మనకు ఉంది కాబట్టి మనం సత్యమే చెబుతాం. ఇదమ్మా.
అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
నమస్కారం.